Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా త్వరగా చేసుకునే egg ఫ్రైని చేసుకుందామండి. సాంబార్ అన్నానికి, పప్పు అన్నానికి, రసం అన్నానికి సైడ్ డిష్గా ఇలా కోడిగుడ్డు ఫ్రైని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో 5 కోడిగుడ్లను పెట్టుకొని అందులో ఒక గ్లాస్ నిండుగా నీళ్ళను పోసుకోవాలి. దాని తర్వాత అర టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసి ఇప్పుడు గ్యాస్ స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లోనే 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత కోడిగుడ్ల పైన ఉన్న పొరని మొత్తం తీసి ఇలా కత్తితో కోడిగుడ్డుని సగంగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసి పక్కన ఉంచండి. దాని తర్వాత గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక కడాయిని పెట్టండి. కడాయి లైట్గా వేడెక్కిన తర్వాత అందులో 4 టేబుల్ స్పూన్ల నూనెను పోసుకోవాలి. ఈ రెసిపీకి నూనె అనేది కొంచెం ఎక్కువగానే పట్టిద్దండి. అలా నూనె పోసుకొని నూనె లైట్గా కాగిన తర్వాత అందులో 15 నుండి 20 వరకు వెల్లుల్లి రెబ్బలు పై పొట్టు తీసి ఇలా చిన్న చిన్న పలుకులుగా దంచుకొని వేసుకోవాలి. అలాగే 2 రెబ్బల కరివేపాకును వేసి గరిటెతో మంచిగా కలుపుకుంటూ దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మాత్రమే చేసుకోవాలి. వెల్లుల్లి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టీ స్పూన్ల సాల్ట్ని వేసుకుంటున్నానండి. అలాగే ధనియాల పొడి 1 టీ స్పూన్, కారం 6 టీ స్పూన్లు. మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని యాడ్ చేయండి. ఇప్పుడు గెరిటతో అన్ని పదార్థాలంతా కూడా సమానంగా కలిసేలా బాగా కలుపుకోవాలి. మళ్ళీ మరొకసారి చెప్తున్నానండి, ఈ ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో చేసినట్లయితే కారం మాడిపోతుంది, అలాగే టేస్ట్ అనేది చేదుగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా మసాలా 2 నిమిషాల వరకు ఫ్రై చేసిన తర్వాత అందులో ముందుగా కట్ చేసుకున్న కోడిగుడ్లని ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత కోడిగుడ్డుకి ఒకవైపు ఫ్రై అవ్వటానికి కడాయి పైన మూత పెట్టి 1 నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. అలా 1 నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత కడాయి పైన మూత తీసి గెరిటతో చిన్నగా మరొక వైపుకి తిప్పుకోవాలి.
ఇలా అన్నిటినీ మరొక వైపుకి త్రిప్పుకున్న తర్వాత మళ్ళీ కడాయి పైన మూత పెట్టి మరొకసారి 1 నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా రెండు వైపులా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ మరొకసారి ఇలా కారం వరకు కలుపుకొని అందులోనే సన్నగా చిన్న చిన్నవిగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు అంతేనండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోనికి తీసుకోవడమే. అంతేనండి, వెల్లుల్లి కారంతో చేసిన కోడిగుడ్ల ఫ్రై రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.